నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రధాని మోడీ షాక్ ఇవ్వబోతా ఉన్నారా? రేపు సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యంగా YCP కి చుక్కెదురు కాబోతా ఉందా అంటే, తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏ అంశంలో ప్రధాని మోడీ జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతా ఉన్నారు, అలాగే సుప్రీంకోర్టులో ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డికి చుక్క ఎదురు కాబోతా ఉంది అంటే, ఏదైతే తిరుమల లడ్డు వివాదం తీవ్రమైనటువంటి దుమారం రేపుతా ఉంది. మరి ఒక్కొక్క రోజుకు గడుస్తున్న కొద్దీ YCP పైన ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా ఈ వివాదంలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి, అది పెళగక్కుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా ఏదైతే ఈ లడ్డూకి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగింది అనేటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, మరి అది తమ పార్టీకి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి కూడా చేస్తున్నటువంటి డ్యామేజ్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి ఆయన డైరెక్షన్స్లోనే కదా ఖచ్చితంగా పార్టీ నేతలు పనిచేసేది. మరి అలాగే YV Subbareddy ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి పాలనలో అత్యధిక కాలం చైర్మన్గా వ్యవహరించినటువంటి వ్యక్తి, మరి ఆయన కాలంలో నుంచి కూడా ఈ కల్తీ వ్యవహారం జరుగుతూ వస్తూ ఉంది అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో మరి ఇందులో వాస్తవాలు ఉన్నాయా లేదా, కల్తీ జరిగిందా జరగలేదా, లేదు వాళ్ళు చేశారా చేయలేదా అనేటువంటి విషయం చెప్పకుండా మరి YV Subbareddy అయితే కనుక ఈ అంశంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఆశ్రయించి ప్రధానంగా వాళ్ళు అడిగినటువంటిది ఏమిటి అంటే, ఓ పిటిషన్ దాఖలు చేశారు. ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం ఉందో ఈ నెయ్యి వ్యవహారంలో విచారణని రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది విచారణ కోసమని, మాకు ఆ సిట్ వద్దు, దీన్ని ఈ కల్తీ నెయ్యి వ్యవహారాన్ని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరిపించండి, ఒకవేళ కుదరకపోతే సిబిఐ ద్వారా విచారణ జరిపించండి అన్నారు. సరే, కల్తీ జరిగిందా లేదా అని చెప్పమంటుంటే ఆ విషయంలో ఎక్కడా మాట్లాడకుండా రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద మాకు నమ్మకం లేదు కాబట్టి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించండి, లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి, అదేం వాదనో అర్థం కాలేదు. అయితే ఇదే అంశం జగన్మోహన్ రెడ్డికి కూడా పుట్టి ముంచబోతా ఉంది అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. ఆ వాదన ఏమిటనేటువంటిది కూడా నేను మున్ముందు మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ మరి ప్రభుత్వం అయితే మాత్రం ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఈ రోజున ఏదైతే జరిగినటువంటి కల్తీకి సంబంధించినటువంటి అంశాల్లో రోజుకొక విస్తుపోయే విషయాన్ని అయితే కనుక బహిర్గతం చేస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే కల్తీ జరగలేదు అని ఈ రోజున ఏ ఒక్క స్వామివారి భక్తులు కూడా భావించట్లేదు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తిరుమల క్షేత్రం పట్ల చేసినటువంటి ఆకృత్యాలు అలాంటివి. గత ఐదేళ్లు కూడా అక్కడ ఎన్ని అరాచకాలు చేశారు, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసే దిశగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చర్యలు, ఆయన చేపట్టినటువంటి చర్యలన్నీ చూసిన తర్వాత ఈ రోజున ప్రతి ఒక్క స్వామివారి భక్తుడు కూడా మనోవేదన చెందుతూ ఉన్నారు. వాళ్ళ మనోభావాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఎంతో పవిత్రంగా ఎంతో భక్తితోటి సేవించేటువంటి ఆ ప్రసాదం, ఆ లడ్డు ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని అపవిత్రం చేశారు. అక్కడ పెద్ద అపచారం జరిగింది. మరి ఆ అపచారం జరిగినటువంటి ఆ లడ్డూ ప్రసాదాన్ని మేము సేకరించామా, స్వామివారికి ఇంత అపచారం జరిగిందా అనేటువంటి ఒక ఆవేదన భక్తుల్లో కూడా నిండుకుపోయి ఉన్నది. కాబట్టి ఈ రోజున ఎవరు కూడా కల్తీ జరగలేదు అంటే నమ్మేటువంటి పరిస్థితులు లేవు. మరి అదే సమయంలో పూర్తిగా దీనికి సంబంధించినటువంటి కల్తీ జరిగింది అనడానికి కూడా అనేక ఆధారాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే కేవలం YCP నేతలకు లబ్ధి చేకూర్చే దిశగానే గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో మరి ఆ TTD బోర్డు చైర్మన్గా YV Subbareddy ఉన్నటువంటి సమయంలోనే నిబంధనలు అప్పటి వరకు కూడా దశాబ్దాలుగా ఆ నెయ్యి సేకరణకు సంబంధించినటువంటి టెండర్కి సంబంధించినటువంటి నిబంధనలు ఉన్నాయో వాటిలో సడలింపులు తెచ్చారు. ఆ నిబంధనలు కూడా ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ప్రధానంగా చూస్తే ఏదైతే టెండర్కి సంబంధించి గతంలో ఏ రకంగా ఆ నిబంధనలు ఉండేవి, మరి YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అక్కడ YCP నుంచి YV Subbareddy మరి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి సమయంలో ఏదైతే ఈ నెయ్యికి సంబంధించినటువంటి టెండరింగ్ విధానంలో తెచ్చినటువంటి ఆ నిబంధనలు ఒక్కసారి క్లుప్తంగా ఒక్కసారి చూస్తే కండిషన్ నెంబర్ పద్దెనిమిదిలో ప్రతి డైరీ మూడేళ్ల పాటు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. అంటే ఏమిటి అంటే ఈ నెయ్యి సరఫరా చేసేటువంటి డైరీస్ కానీ లేదంటే కనుక ఏవైతే ఈ సంస్థలు ఉన్నాయో వాళ్ళు మూడేళ్లగా కూడా ఆ నెయ్యి తయారీకి సంబంధించినటువంటి దాంట్లో మూడేళ్ల పాటు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండాలి అనేటువంటి ఒక నిబంధన ఉంటే దాన్ని కేవలం ఒక్క ఏడాది ఉంటే చాలు అని చెప్పేసి అని సడలించేశారు. ఎందుకు సడలించాలి? మీరు నిజంగా టెండరింగ్ ప్రాసెస్ అనేటువంటిది పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా మీరు చేస్తున్నట్లయితే ఎందుకు మూడేళ్ళు ఉన్నటువంటి దాన్ని మీరు ఇంకా ట్రాన్స్పరెంట్గా చేయాలి అంటే నాలుగేళ్లకో ఐదేళ్లకో పెంచాలి, కానీ ఏడాది కుదించడం అంటే ఇది ఎవరికో లబ్ధి చేకూర్చాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటిదే కదా. అలాగే చూస్తే కండిషన్ నెంబర్ పంతొమ్మిదిలో ఒక్క రోజుకు తప్పనిసరిగా నాలుగు లక్షల లీటర్ల పాలు సేకరించాలి. అంటే ఆ డైరీలు ఏవైతే ఉన్నాయో ఆ డైరీలు రోజుకి నాలుగు లక్షల లీటర్ల పాలను సేకరిస్తూ ఉండాలి అనేటువంటిది కండిషన్ నెంబర్ పంతొమ్మిదిలో ఉంది. దాంతోపాటుగా ఎఫ్ఎస్ఎస్ఏఐ అనేటువంటి దాన్ని అనుమతి కూడా పొంది ఉండాలి. అంటే ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించినటువంటి ఆ సంస్థ తాలూకు అనుమతి కూడా పొంది ఉండాలి. అంటే ఆ కండిషన్నే తీసేశారు, అవసరం లేదనేశారు. ఎందుకు అవసరం లేదు? మంచిదే కదా. ఇప్పుడు ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్నటువంటి సంస్థ తాలూకు అనుమతులు పొంది ఉండాలి, వాళ్ళ గుర్తింపు పొంది ఉండాలి అనేటువంటి నిబంధన ఉంటే దాన్ని కొనసాగించాలి, కానీ ఎందుకు తొలగించేశారు? అదే సమయంలో చూస్తే కండిషన్ నెంబర్ ఇరవై, ఎనిమిది టన్నుల నేతిని ఒక్క ఏడాదిలో ఉత్పత్తి చేసి ఉండాలి, అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ అనుమతి పొంది ఉండాలి. అంటే ఎనిమిది టన్నుల నేతిని ఆ డైరీ సంస్థ ఏడాదికి వాళ్ళు సే ఉత్పత్తి చేసి ఉండాలి అనేటువంటి నిబంధన ఉంటే అది కూడా అక్కర్లేదని చెప్పి తొలగించేశారు. అరే మీరు పారదర్శకంగా చేస్తున్నట్లయితే ఉన్న నిబంధనని ఇంకో ఏడాదికి పెంచడం, ఇంకా రెండు టన్నులు పెంచడం అలాగ చేస్తే వాళ్ళు ఇంకా కూడా మెరుగైనటువంటి సంస్థలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అసలు అక్కర్లేదు అని తీసేశారు అంటే ఓకే, ఏ సంస్థ అయినా కూడా పర్లేదు అని చెప్పి మనకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి కాంట్రాక్టులు కట్టబెట్టచ్చు అనేటువంటి దురుద్దేశమే కదా స్వామివారి దగ్గర ఇలాంటివి చేసేవి. ఇంకొకటి చూస్తే కండిషన్ నెంబర్ ఇరవై ఒకటి, నేతిని ఉత్పత్తి చేసేవారు పాలు కొనుగోలు చేసేటప్పుడు ప్రముఖ డైరీల నుంచే కొనుగోలు చేయాలి. ఆ డైరీలకు రోజుకి పన్నెండు టన్నులు ఆవు పాలు అందుబాటులో ఉండాలి. ఆ డైరీ కూడా మూడేళ్ల నుంచి నిర్వహిస్తూ ఉండాలి అనేటువంటి నిబంధన ఉంటే పన్నెండు టన్నులు అక్కర్లేదు, ఎనిమిది టన్నులు అందుబాటులో ఉంటే సరిపోతుంది. ఆ డైరీకి ఒక్క ఏడాదిగా నిర్వహిస్తూ ఉంటే చాలు అని చెప్పేసి అని అందులో మళ్ళీ నాలుగు టన్నులు తగ్గించేసి మూడేళ్ళు ఉన్నటువంటి నిబంధనని ఏడాదికి కుదించేశారు. మరి దాంతోపాటుగా చూస్తే కండిషన్ నెంబర్ డెబ్బై రెండు, ఆ డైరీలు ఏవైతే ఉన్నాయో ఈ నేతిని సరఫరా చేసేటువంటి సంస్థలు రెండు వందల యాభై కోట్ల మేర టర్న్ ఓవర్ ఉండాలి అనేటువంటి నిబంధన ఉంటే అక్కర్లేదు అక్కర్లేదు నూట యాభై కోట్లు ఉంటే చాలు అని చెప్పేసి దాన్ని కూడా సడలించేసినటువంటి పరిస్థితి. మరి ఎందుకు ఇలాంటివన్నీ చేశారు? ఇవన్నీ చేశారు అంటే ఎస్, దీన్ని ఇంకెవరికో ఆయాచిత లబ్ధి చేకూర్చేందుకు, అంటే మనకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి కాంట్రాక్ట్ కట్టబెట్టాలి అనేటువంటి దురుద్దేశమే కదా. ఇలాంటి నిబంధనలు సడలించడం వల్లనే కదా ఏదైతే ఈ కల్తీ అనేటువంటిది జరిగింది, రేట్ల సడలింపు అనేటువంటిది జరిగింది అనేటువంటిది ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి వాదన. ఎస్, అందులో అక్కడ వాస్తవంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్క స్వామివారి భక్తుడు కూడా కల్తీ జరగలేదు అనడానికి ఎక్కడ అవకాశం లేదు అని విశ్వసిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే చూస్తే వీళ్ళు చేసినటువంటి మరొక పెద్ద తప్పేమిటి అంటే, ప్రధానంగా సంస్థ అనేటువంటిది ఎవరైతే ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్నారో వాళ్ళు నేతిని సరఫరా చేయాలి. కానీ ఇక్కడ అలా జరగలేదు. ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి సంస్థకి ఈ నెయ్యి సరఫరా చేసేటువంటి కాంట్రాక్ట్ దక్కితే దాన్ని ఏం చేశారు వాళ్ళు? నేరుగా వాళ్ళు ఏదైతే కనుక ఆ నెయ్యిని తయారీ చేసి వాళ్ళు సరఫరా చేయడం కాదు. ఇక్కడ జరిగినటువంటి అంశం కూడా ఏమిటి అంటే, వైష్ణవి డైరీ అని చెప్పేసి ఒక డైరీ ఉంది. ఆ డైరీకి సంబంధించినటువంటి A P twenty six T C four double seven nine అనేటువంటి ఒక ట్యాంకరు జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో, అంటే ఈ ఏడాది జూలైలో వాళ్ళకి ఎప్పుడైతే ఆర్డర్ వచ్చిన తర్వాత ఎవరికి ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి వాళ్ళకి, ఏఆర్ డైరీ ఫుడ్స్ వాళ్ళకి ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఆర్డర్, నెయ్యి సరఫరా చేయడానికి వాళ్ళకి ఆర్డర్ వచ్చాక ఈ వైష్ణవికి సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పినటువంటి ఫోర్ డబల్ సెవెన్ నైన్ అనేటువంటి ట్యాంకరు ఐదు వందల ఆరు కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కనుక తమిళనాడులో ఉన్నటువంటి దిండిగల్లో ఉన్న ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళింది ఆ ట్యాంకర్. ఏది నెయ్యి లోడుతోటి, వైష్ణవి డైరీ నుంచి నెయ్యి లోడుతోటి ఆ డైరీ దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ ఫుడ్స్ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ అక్కడ వేబిల్ మార్చుకుని ఎప్పుడు నాలుగో తారీఖున మళ్ళీ అంటే రెండో తారీఖున వైష్ణవి ఫుడ్స్ దగ్గర నుంచి బయలుదేరి నాలుగో తారీఖు ఐదు వందల ఆరు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఏఆర్ ఫుడ్స్కి వెళ్ళి అక్కడ వేబిల్ మార్చుకుని మళ్ళీ మూడు ఇరవై ఏడు నిమిషాలకి బయలుదేరి వెయ్యి కిలోమీటర్లు ప్రయాణించి తిరుమలకి చేరుకుంది. ఒక్క సంస్థకు ఏదైతే గనక ఈ టెండర్లు దక్కితే మరో సంస్థ నెయ్యి సరఫరా చేయడం ఏమిటి? ఇందాక నేను చెప్పినటువంటి పాయింట్ ఇదే. మరి ఈ రకంగా చేశారు. అసలు ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి ఏఆర్ ఫుడ్స్కి దీనికి సంబంధించినటువంటి టెండర్ దక్కితే వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకుంటే వైష్ణవి ఫుడ్స్ నుంచి నెయ్యి లోడుతో అక్కడికి లారీ వెళ్ళడం, అక్కడ వేబిల్ మార్చుకుని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి తిరుమలకి రావడం. అంటే వైష్ణవి ఫుడ్స్ వాళ్ళు తయారు చేసినటువంటి ఆ నెయ్యి ఏదైతే ఉందో అది తిరుమలకి చేరింది. అది ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు తయారు చేసినటువంటి నెయ్యి కాదు. మరి ఇక్కడే అసలు తిరకాసు, అసలు అసలు మతలబు కూడా కనిపిస్తూ ఉంది కదా. అంతేకాకుండా తిరుమల నెయ్యి సరఫరాకు సంబంధించినటువంటి ఏదైతే గనక ఆ సంస్థలు ఉంటాయో, ఆ కంపెనీలు ఎవరైతే టెండర్లు దక్కించుకున్నటువంటి సంస్థలు ఉంటాయో వాళ్ళకి ఏదైతే తిరుమల క్షేత్రం నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల రేడియస్లోనే వాళ్ళు ఉండాలి. అంటే అంతకు మించి దూరంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడా కూడా కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎందుకు అంటే ఈ నెయ్యికి కూడా, నెయ్యనే కాదు నూనెనే కాదు, వాటికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవి కూడా ఏవైతే పాడవడము ఇలాంటివి అవుతూ ఉంటాయి కాబట్టి, లేదంటే కనుక ఎక్కడైనా ఇబ్బంది జరిగేటువంటి అవకాశం, అంటే లేట్ అవ్వడం, లోడ్ రావడానికి లేట్ అవ్వడం ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు నెయ్యి ఆర్డర్ ఇచ్చి వాళ్ళు తెప్పించుకునేటప్పుడు సో వాటన్నిటికీ సంబంధించి మరి అధికారులు గతం నుంచి కూడా కొన్ని దశాబ్దాలుగా నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలలో ఇదొకటి. తిరుమలకి నెయ్యి సప్లై చేసేటువంటి సంస్థలు ఎవరైతే కాంట్రాక్టులు దక్కించుకుంటారో వాళ్ళు ఎనిమిది వందల కిలోమీటర్ల లోపలే ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినప్పుడు మా దగ్గర ఎంత స్టాకేజ్ ఉంది, మరి వాళ్ళు వచ్చేంత వరకు సమయం ఇక్కడ సరిపోతుందా, ఇవన్నీ చూసుకుని ఆర్డర్లు ఇస్తూ ఉంటారు కాబట్టి దానికి వాళ్ళు పెట్టుకున్నటువంటి టెర్మినాలజీ అది. దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదిహేను వందల కిలోమీటర్లకు చేసింది. పదిహేను వందల కిలోమీటర్లకు ఎందుకు పెంచడం దేనికి? అదే రకంగా చూస్తే ఏఆర్ డైరీ కంపెనీ వివిధ కంపెనీల నుంచి సరఫరా చేసుకున్నటువంటి నెయ్యిని తిరుమలకి సప్లై చేస్తే వాటిని కూడా ఎక్కడా టెస్టులు చేయించినటువంటి పరిస్థితులు కూడా లేవు. ఈ రకంగా అనేకమైనటువంటి నిబంధనలన్నింటినీ కూడా తుంగలోకి తొక్కుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో YV Subbareddy, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు చైర్మన్లుగా ఉన్నటువంటి కాలంలో ఆ నిబంధనలన్నింటినీ కూడా గాలికి వదిలేసి వాటిని తుంగలో తొక్కేసి వీళ్ళు ఆ నిబంధనలో సడలింపులు తీసుకొచ్చి ఈ రకంగా, ఎందుకంటే ఒక సంస్థ దగ్గర నుంచి ఇంకో సంస్థకు వస్తుంది, టెండర్ దక్కించుకున్నదేమో ఏఆర్ ఫుడ్స్, కానీ వాళ్ళకి నెయ్యి సప్లై చేసింది ఎవరు? వాళ్ళ దగ్గరికి వచ్చింది ఎవరి నెయ్యి? వైష్ణవి ఫుడ్స్ వాళ్ళది, ఏదైతే వైష్ణవి డైరీ అనేటువంటి వాళ్ళది. ఆ వైష్ణవి డైరీకి చెందినటువంటి నెయ్యి ఏఆర్ ఫుడ్స్కి వచ్చి అక్కడ వేబిల్ మార్చుకుని అక్కడి నుంచి తిరుమలకు వచ్చింది. అంటే తిరుమలకు వచ్చినటువంటి నెయ్యి ఏఆర్ ఫుడ్స్ది కాదు, వైష్ణవి డైరీ దగ్గరది. ఈ రకంగా అడ్డగోలు పనులన్నీ చేసి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. ఈ రోజున అక్కడ ఆ రేట్లలో సడలింపులు కావచ్చు, లేదంటే ఆ రేట్లు తగ్గించి వాళ్ళు టెండర్లు దక్కించుకోవటాలు, ఇవన్నీ ఓవరాల్గా చూస్తే ఖచ్చితంగా కల్తీ జరిగింది అనేటువంటిది ముమ్మాటికి వాస్తవంగా కనిపిస్తూ ఉంది. అయితే దీనిపైన మరి ప్రభుత్వం కూడా సిట్ని ఏర్పాటు చేసి విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో ఈ సిట్టు పైన మాకు నమ్మకం లేదు, మాకు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి కానీ సిబిఐతో కానీ విచారణ జరిపించండి అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు YV Subbareddy. అది YCP ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో కాబట్టి దానిపైన మొన్న సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఏదైతే వాదనలు విన్న తర్వాత కొన్ని ప్రశ్నలు సంధించింది, కానీ ఎక్కడా కల్తీ జరగలేదు అన్నటువంటిది సుప్రీంకోర్టు కూడా చెప్పలేదు. కానీ YCP మాత్రం ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఏదో నాలుగు ప్రశ్నలు వేస్తే ఏదో వీళ్ళు విజయం సాధించేసినట్టుగా, అబ్బో చూసారా జరగలేదని సుప్రీంకోర్టు చెప్పేసింది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. కానీ వాస్తవం ఏమిటి? సుప్రీంకోర్టు చెప్పింది కూడా సొలిసిటర్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఒక నివేదికను ఇవ్వమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఏ రకంగా ఉంది, ఏం ఆలోచన చేస్తోంది, దీన్ని మరి సిట్టు సిట్టుతోటి విచారణ జరపాలా, లేకపోతే సిబిఐ తోటి జరపాలా, లేదంటే కనుక స్వతంత్రంగా ఉన్నటువంటి ఏదైనా సంస్థతోటి, దర్యాప్తు సంస్థతోటి విచారణ జరిపిద్దామా, అసలు కేంద్ర ప్రభుత్వం తాలూకు అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా ఒక నివేదిక రూపంలో మాకు అందజేయండి అని చెప్పి సొలిసిటర్ జనరల్గా ఉన్నటువంటి తుషార్ మెహతాకి ఆదేశాలు జారీ చేసింది. మరి ఆయన ఈ రోజున ఆ నివేదికను ఇవ్వాల్సి ఉండగా మరి ఈ రోజైతే ఇంకా నివేదిక ఇవ్వడానికి ఆలస్యం అవుతుంది అని చెప్పి ఆయన సమయం కోరడంతో రేపొద్దునకి సుప్రీంకోర్టు ఈ కేసు విచారణని వాయిదాకి వేసింది. మరి రేపొద్దుట ఆయన ఇచ్చేటువంటి నివేదికతోటి సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటిది కూడా కొంత వేచి చూడాలి. అది ఎంతో ఆసక్తికరంగా మారుతుంది, ఉత్కంఠకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా సుప్రీంకోర్టులో చుక్కెదురు కాబోతా ఉంది. అది కూడా ఏ రకంగా అంటే కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధాని మోడీ ఇచ్చేటువంటి షాక్ కూడా ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్గా పరిణమించబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఏదైతే ఈ అంశం, ఈ వివాదం అనేటువంటిది తెరపైకి వచ్చిందో అప్పుడే కేంద్ర ప్రభుత్వ పెద్దలు అంటే ప్రధాని మోడీ కానీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ చంద్రబాబు నాయుడు గారితో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. మరి ఈ అంశంలో సిట్ వేసేటువంటి సమయంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తి వివరాలు కేంద్రానికి తెలియజేస్తూనే మరి కేంద్ర పెద్దలతో మాట్లాడారు. కారణం ఏమిటి అంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా భాగస్వామ్యమే. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కూటమిగా ఉన్నాయి. మరి మిగతా రెండు పార్టీలు కూడా అక్కడ భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్క నిర్ణయం కూడా మూడు పార్టీలు కలిపే తీసుకుంటున్నాయి. మరి ఇలాంటి ఒక వివాదం తెరపైకి వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా ఈయన వాళ్ళకి చెప్పారు, ప్రధాని మోడీకి చెప్పారు. అలాగే ఏదైతే గనక సిట్ ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమంలో కూడా పూర్తి సమాచారం ఇచ్చే సిట్టుని ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా కేవలం కేంద్ర పెద్దలకి సమాచారం ఇచ్చాం కదా అని చేతులు దులుపుకోలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీలతో కూడా చర్చలు జరిపారు. ఆ పార్టీ నేతలతో కూడా చర్చలు జరిపి సిట్ని ఏర్పాటు చేశారు. మరి అదే సమయంలో ఈ రోజున సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం ఏమిటి తెలుసుకోండి అనేటువంటిది సొలిసిటర్ జనరల్కి ఒక ఆదేశాలు జారీ చేయడంతో కేంద్ర ప్రభుత్వాలు పెద్దలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు ఉదయం మాట్లాడారు. ఏదైతే కనుక సిట్టు కొనసాగింపు కాదు, సిబిఐయో లేదంటే కనుక స్వతంత్ర దర్యాప్తు సంస్థతోటి విచారణ జరిపిద్దామా, ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవచ్చు అనేటువంటి దానిపైన ఆల్రెడీ చర్చలు జరిగినట్లుగా కూడా కేంద్ర పెద్దలతోటి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి నివేదిక రేపు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళబోతున్నట్లుగా కూడా స్పష్టమవుతోంది. మరి ఈ నివేదిక రూపంలో అంటే ఇప్పటికే ఈ నివేదిక మరి కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం చెప్పడము అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం తీసుకుంటారు కదా, ఎందుకంటే కూటమిలో భాగస్వాములే కదా ఇద్దరూ కూడా. సో ఈ అంశంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చూస్తే సిబిఐ విచారణ అయినా కూడా మాకు అభ్యంతరం లేదు, స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏదైతే ఉంటుందో వాళ్లతోటి విచారణ జరిపినా మాకు అభ్యంతరం లేదు అని చెప్పింది. కానీ ఇక్కడ సిబిఐ విచారణ జరిపితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటువంటి అంశాన్ని కూడా చూస్తే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపపెట్టుగా అయితే పరిణమించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సిబిఐ విచారణ జరిపినా కూడా మరి జరిగింది కల్తీ జరిగింది అనేటువంటిది కనుక తేలితే, ఏదైతే గనక కుట్ర అనేటువంటిది ఉంది, ఇందులో ఎవరికో ఆయాచిత లబ్ధి చేకూర్చేందుకే ఈ కుట్ర జరిగింది అనేటువంటిది కూడా సిబిఐ విచారణలో బయటకు వచ్చి మరి రేట్లు తగ్గించడం కావచ్చు, నిబంధనల సడలింపులు కావచ్చు, వీటన్నిటిపైన విచారణ జరిపితే అది జరిగి వాస్తవాలు బయటకు వస్తే ఖచ్చితంగా చూసారా సిబిఐ విచారణలో కూడా ఇదే తేలింది అని చెప్పి కూటమి ప్రభుత్వానికే ప్రజల మద్దతు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన దాన్ని కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఎందుకంటే కల్తీ జరిగింది అనేటువంటిది భక్తుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదుల పైన జరిపిన దర్యాప్తులోనే తేలింది. ఎందుకంటే భక్తులే చెప్పారు, అరే లడ్డూలో నాణ్యత తగ్గిపోతూ ఉంది, లడ్డూలో వాసన వస్తూ ఉంది, ఇది వరకు నిల్వ ఉండేది ఇప్పుడు ఉండటం లేదు, అంటే ఏదో లడ్డూలో ఏదో జరుగుతోంది అనేటువంటి ఫిర్యాదులు భక్తుల నుంచే వచ్చినాయి. అదే సమయంలో ఏదైతే వెంగమాంబ అన్నదానం ఏదైతే ఉంటుందో ఆ సత్రంలో అక్కడ జరిగేటువంటి అన్నదానాన్ని కూడా ఏ రకంగా కల్తీ చేసేశారు, దాన్ని కూడా ఎంత దాని నాణ్యతా ప్రమాణాల్ని తగ్గించేశారు అనేటువంటిది గతంలో భక్తులు చూసి ఉన్నారు. వాళ్ళ ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారంలో సిబిఐ విచారణ జరిగితే అందులో వాస్తవాలు నిగ్గు తేలితే మాత్రం ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపపెట్టుగా పరిణమిస్తుంది. అదే కనుక సిట్ దర్యాప్తులో కూడా ఇవే వాస్తవాలు బయటకు వచ్చినాయి అనుకోండి, అప్పుడు చూసారా ఇదే ఏదైతే కనుక సిట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావాలని మా మీద బురద జల్ల జల్లుతోంది అని తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుందేమో. కానీ ఈ రోజున ఈ రకంగా సిబిఐ విచారణ, సిట్టింగ్ జడ్జి విచారణ జరపాలి అంటూ కూడా ఈ అంశంలో YCP కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లుగానే ఈ అంశాన్ని అయితే మనం చూడొచ్చు. అయితే ఓవరాల్గా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే అటు కేంద్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కూడా, ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వాములే మూడు పార్టీలు కూడా, మరి మూడు పార్టీలు కలిసే నిర్ణయం తీసుకుంటాయి కాబట్టి రేపు మరి సిట్ దర్యాప్తును కొనసాగించాలా, లేదంటే కనుక సిబిఐకి కేసు విచారణ అప్పగించాలా, లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థకు దేనికైనా ఇవ్వాలా అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం అనేటువంటిది ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాతే వాళ్ళు ఒక కన్క్లూజన్కి వచ్చి ఆ నివేదిక ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో మరి జగన్మోహన్ రెడ్డికి అటు ప్రధాని మోడీ దగ్గర నుంచి అలాగే ఇటు సుప్రీంకోర్టు నుంచి కూడా ఎదురు దెబ్బ తగలబోతా ఉంది అనేటువంటిది మాత్రం స్పష్టం చేస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.